తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ అతి భారీ వర్ష సూచన చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను, ద్రోణి కారణంగా ఆంధ్రప్రదేశ్లోని పలు కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించింది. జూలై 24 వరకు ఉరుములతో కూడిన మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. కాగా, ఎన్టీఆర్ జిల్లా రాత్రంతా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి మైలవరంలో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. మైలవరంలోని సూరిబాబుపేట, బాలయోగినగర్ ప్రాంతాలకు వెళ్లే రహదారులు కొండవాగు ఉధృతి పెరగడంతో జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రధాన రహదారిపై నీరు ప్రవహించడంతో రాకపోకలకు ఇబ్బందిగా మారాయి. మరోవైపు రాబోయే 24 గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. చైనా, హాంకాంగ్లో బీభత్సం సృష్టించిన విఫా తుఫాన్ అవశేషం తీరం దాటిన తర్వాత బంగాళాఖాతంలోకి ప్రవేశించింది. ఇది క్రమేపీ బలపడుతుందని ఎంఐడి అంచనా వేసింది. అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం తీరం వెంబడి గంటకు 60 కిలోమీటర్ల గరిష్ట వేగంతో గాలులు వీస్తాయని మత్స్యకారులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని ఎంఐడి హెచ్చరికలు జారీ చేసింది. గత 24 గంటల్లో గుంటూరు, మాచర్ల, నర్సీపట్నంలో 7 సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైంది. ఇటు తెలంగాణలో జూలై 26 వరకు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. 6 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మరో 14 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ కేంద్రం. ఇప్పటికే హైదరాబాద్లో ఉదయం 6 నుంచే పలుచోట్ల ఎడతెరిపి లేకుండా చిరుజల్లులు పడుతూనే ఉన్నాయి. అటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ములుగు జిల్లా వెంకటాపురంలో 22.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. యాకన్నగూడెం దగ్గర తాత్కాలిక రోడ్డు తెగిపోయింది. దీంతో వెంకటాపురం, భద్రాచలం మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. తడ్వాయి, ఏటూరు నాగారం మధ్య హైవేపై చెట్లు విరిగిపడ్డాయి. అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి సీతక్క ఆదేశించారు.